Praise the Lord. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మీకందరికీ ఈ ఉదయకాలపు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. ఈనాటి దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 67వ కీర్తన 2వ వచనము. దేవుడు మిమ్మను కరుణించి మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రధాన గాయకులు రాజును ఉద్దేశించి పాడిన కీర్తనగా దీన్ని భావించవచ్చు. అవును, దేవుడు తన ప్రజలను దీవించాలని ఎంతగానో ఆశ కలిగి ఉంటున్నాడు. అందును బట్టి ఆయన మోషేకు సెలవిస్తున్నాడు, మీరు యాజకులతో చెప్పుడి, వారు ఇశ్రాయేలీలను ఈ విధంగా దీవించాలని కోరుచున్నాడు. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 24వ వచనం ప్రకారంగా, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. అవును, దేవుడు ఇశ్రాయేలీలను ఆశీర్వదించి వారిని పరిపూర్ణంగా దీవిస్తారని వాగ్దానం తెలియజేస్తున్నాడు. కనుక పిల్లరా, దేవుడు మనలను దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.